రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, తెలంగాణ రాష్ట్రం. గడిచిన వారంలో నేను కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం వెల్పుగొండ అనే గ్రామంలో సర్వే కోసం వెళ్ళడం జరిగింది. అక్కడ నరసింహ అనే రైతు పొలంలో 2 ఎకరాల స్థలంలో భూగర్భ జల అన్వేషణ చేయడం జరిగింది. అక్కడ ఉన్న మట్టి నల్ల మట్టి, నల్ల మట్టిలో వాళ్ళు ఇప్పటికీ 5-6 బోర్లు వేశారు, ఫెయిల్ అవుతున్నాయి. అయితే అక్కడ సక్సెస్ అయిన రైతుల దగ్గర నా నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేయడం జరిగింది. వెళ్ళాను. వాళ్ళు ఎవరికో చూపించారంట. అక్కడ మట్టి తీసుకెళ్తే ఈ భూమిలో అసలు నీళ్ళే పడవు, అసలు నువ్వు బోర్ బండి వేయకూడదు, అసలు నీళ్ళే రావని చెప్పారంట. వాళ్ళు డిసప్పాయింట్ అయ్యారు. నా నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేశారు. వెళ్ళి మనకున్న జియాలజీ నాలెడ్జ్ ప్రకారం, నాకున్న అనుభవం ప్రకారం వాళ్ళ స్థలంలో ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. అక్కడ 2 ఇంచుల వాటర్ పడ్డది. ఎంత డెప్త్లో పడతాయి అంటే అంత డెప్త్లో పడ్డాయి. 60 నుంచి 60 ఫీట్లకు స్టార్ట్ అయిన వాటర్ 160 ఫీట్లకు ఫుల్ అయినవి 240 ఫీట్ల వరకు వేశారు. అంటే సైన్స్ అనేది పనిచేస్తుంది, గమనించండి. నేను వాళ్ళ నెంబర్ కూడా స్క్రీన్ మీద పెడతా, ఆలోచించి.